జస్ట్ జనవరి 3వ తారీఖునో 5వ తారీఖునో ఎప్పుడో ఈ సినీ యాక్టర్లంతా ఒక సభ ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేయబడిన సభలో మీరు ఎక్కువగా ఎవరిని ఇష్టపడతారు? మీ హీరోస్ ఎవరు? సినిమా హీరోలు, సినిమాల్లో పనిచేసే వాళ్ళు మీ హీరోలా? మీ తల్లిదండ్రులు మీ హీరోలా? దేవుడు మీ హీరోనా అని అడిగితే విచిత్రం ఏంటో తెలుసా? సినీ యాక్టర్లే మా హీరోలు అని 13% పెడితే, మా అమ్మే మా నాన్నే మాకు హీరో అని 3% పెడితే, దేవుడు అనే స్థలానికి వచ్చేసరికి 0. ఒక్కళ్ళు కూడా మాకు దేవుడు కావాలని అనలా. 3వ తారీఖు 5వ తారీఖు ఇది జరిగిందంటే 2 రోజులు గడిచాయో లేదో పట్టణ పట్టణం తగలబడింది, పట్టణ పట్టణం తగలబడింది. దేవుడిచ్చే ప్రతి దాన్ని ఉచితంగా అనుభవిస్తూ, పీల్చే గాలి ఎవరి భిక్ష, తినే ముద్దన్నం ఎవరి భిక్ష,
చూసారా ముసలోడు ఎట్లా రెచ్చిపోతున్నాడు, దొరికిందే సందని చెప్పి. వీళ్ళు అంతకుముందు ఏం చెప్తారు? మా దేవుడు ప్రేమామయుడండి, శాంతి స్వరూపుడండి, అందరినీ ప్రేమిస్తాడండి అని చెప్తారు కదా. అక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది మాకు దేవుడు అంటే ఇష్టం లేదు, మాకు నమ్మకం లేదు అన్నారు. అంతే, మొత్తం తగలబెట్టేశాడంట. ఈయన ప్రేమామయుడు శాంతి స్వరూపుడు అని అనవచ్చునా? సరే, ఆయన కోపం వచ్చింది, తగలబెట్టాడు. ఎవరిని తగలబెట్టాడు? అక్కడ మాకు దేవుడు అంటే ఇష్టం లేదు అన్న వాళ్ళని తగలబెట్టాడా? లేదు. అసలు ఏ సంబంధం లేని బయట ఎక్కడెక్కడో ఈ ఇష్యూతో సంబంధం లేని వాళ్ళని తగలబెట్టాడని చెప్తున్నాడు ఆడే సిగ్గు లేకుండా. అడవులు తగలబడిపోయినాయి. అడవుల్లో మూగజీవాలు ఉంటాయి, వన్యప్రాణులు ఉంటాయి కదా, అవేం పాపం చేసినాయి? మళ్ళీ ఈ తగలబడిపోయిన ఇళ్లలో చాలామంది విశ్వాసులు ఉన్నారు కదా, క్రిస్టియన్స్ ఉన్నారు కదా, అవి కూడా చూపిస్తా ఇప్పుడు. విచిత్రం ఏంటంటే అందులో చర్చెస్ కూడా ఉన్నాయంట తగలబడిన వాటిల్లో. మరి వాటిని ఎందుకు తగలబెట్టాడు అంటే ప్రతిదీ కూడా వీళ్ళ దేవుడి అకౌంట్లో వేసేసుకోవాలి. వేసేసుకునే క్రమంలో కొన్ని లాజిక్స్ మిస్ అవుతాయి. అనవసరం, ముందు మన అకౌంట్లో వేసుకున్నామా లేదా. ఇంకా చాలా విచిత్రాలు ఉన్నాయి, చూద్దాం ముందుకెళ్ళి.
నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవం ఎవరి భిక్ష, నీ రూపురేఖలు ఎవరి భిక్ష, నీ రాసిక రంధ్రాలలో ఊపిరి ఉందంటే
రాసిక రంధ్రాలంట. ఈ రాసిక రంధ్రాలు ఎక్కడ ఉన్నాయో నాకైతే తెలియదు బాబు.
దేవుడు అనుగ్రహించిన ప్రతి దాన్ని అనుభవిస్తూ నాకు దేవుడు అక్కర్లేదంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసు? ఎవరై నువ్వే నాకు అక్కర్లేదురా, నువ్వే నాకు అక్కర్లేదురా అని దేవుడే కనుకంటే లాస్ ఏంజల్స్కి ఏ గతి పట్టిందో ఆ మాట అన్నవాడికి కూడా అదే గతి పట్టింది.
చూసారు కదా దేవుడు ఎంత డేంజరు. ఆయన నాకు వద్దు అంటే వేసేస్తాడు, ఆయన ప్రేమమయుడు. ఇప్పుడు ప్రపంచంలో ఎంతోమంది నాస్తికులు ఉన్నారు, అసలు మాకు దేవుడు అంటే నమ్మకం లేదనే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరినీ చంపేస్తున్నాడా? ఇప్పుడు వీడు చెప్పే లాజిక్ ప్రకారం మాకు దేవుడు అంటే నమ్మకం లేదు అన్న నాస్తికులు అందరినీ చంపేయాలి. ఎక్కడ చంపాడు? ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని తీసుకొచ్చి ముడిపెట్టేస్తున్నారు.
Greetings to all in Jesus precious name and mighty name. America అనేటువంటి ఆ దేశము సుసంపన్నమైన రాజ్యం.
వీడు తెలుసుగా పాల్ ఎమ్మాన్యుయల్, ఆమేన్ అనగానే 6 అడుగులు ఎగిరి పడ్డాడంట అన్నాడు కదా, హైలైట్ డైలాగ్. వీడన్న జాన్ వెస్లీ కూడా ఎన్నో అద్భుతాలు చెప్తా ఉంటాడు. కానీ వాళ్ళ ఆవిడ మెర్సియో ఏదో ఉంది ఆవిడ పేరు, ఆవిడికి మాత్రం మంచి కార్పొరేట్ హాస్పిటల్లో సర్జరీలు చేయించారు, అక్కడ అద్భుతాలు జరగల. ఇప్పుడు అమెరికాలో ఈ యాక్సిడెంట్ జరిగింది కదా, ఇప్పుడు దీని గురించి ఎలా మాట్లాడతాడో చూద్దాం వీడు.
రాజ్యంగా పిలువబడుతున్న అమెరికా దేశంలో ఈ రోజున కారు చిచ్చు, ఎస్పెషల్లీ california అనేటువంటి ప్రాంతం, californiaలో సుసంపన్నమైనటువంటి పట్టణం ఏదైనా ఉందంటే అది లాస్ ఏంజల్స్. ప్రపంచంలోనే 4వ అతిపెద్ద సుసంపన్నమైనటువంటి రాష్ట్రంగా, సిటీగా పేరు తెచ్చుకుంది లాస్ ఏంజల్స్. అక్కడే మనం చూస్తుంటాం హాలీవుడ్లో ఉంటే అనేక మంది ప్రముఖులు, అనేక మంది హీరోలు, హీరోయిన్లు, సాంగ్ రైటర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్, ఇంకా నిర్మాతలు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అందరూ కూడా ఆ ప్రాంతంలో నివసిస్తుంటారు. ఆ ప్రాంతంలో ఈ రోజున భయంకరమైన కారు చిచ్చు, వైల్డ్ ఫైర్ ఆ యొక్క ఇళ్ళనన్నీ కూడా దగ్ధం చేసింది. ఈ విషయాల్ని ఎక్కువ ఆలోచన చేస్తా ఉన్నప్పుడు ఈరోజు అనేక మంది సెలబ్రిటీస్ ఇల్లు అది కాలిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఇది జరిగింది అని ఆలోచన చేస్తే చాలా కారణాలు చెప్పొచ్చు, కానీ నేను బైబిల్ టీచ్ చేసే వ్యక్తిగా నాకు ఒక విషయం అర్థమైంది. ఏంటంటే,
అసలు ప్రపంచంలో ఒక గొప్ప సైంటిస్ట్ లాగా మాట్లాడతారు వీళ్ళు. వీళ్ళే ఆ రహస్యాలను వెలికి తీసినట్లుగా ఈ ఖగోళ రహస్యాలు, సృష్టి వెనక ఉన్న రహస్యాలు అన్నీ వీళ్ళే పరిశోధన చేసి బయటికి తెచ్చిన రేంజ్లో నాకు ఒక విషయం అర్థమైందని చెప్తారు. చెప్పయ్యా.
ఆ హాలీవుడ్ అనేటువంటి ఆ యొక్క సంస్థలో ఉన్నటువంటి
ఓ హాలీవుడ్ అనేటటువంటి ఆ యొక్క ఈ స్లాంగ్ ఏంటో నాకు ఈ దరిద్రం ఏంటో మరి.
అనేక మంది హీరోలు, హీరోయిన్లు వీళ్ళందరూ కూడా ఈ యొక్క కారు చిచ్చు రాక క్రితం, అంటే 2 రోజుల క్రితము ఒక ప్రత్యేకమైనటువంటి ఫంక్షన్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఫంక్షన్ ఏంటంటే గోల్డెన్ గ్లోబ్ అనేటువంటి ఒక వేడుకను వారు ఏర్పాటు చేసుకుని అందులో వారందరూ మాట్లాడిన విషయం ఏంటంటే ప్రాముఖ్యంగా God is zero, God is dead, దేవుడు చనిపోయాడు, దేవుని మా జీవితంలో స్థానం ఇవ్వము, మేమే దేవుని స్థానాన్ని ఆక్రమిస్తాం, మేము దేవుని కంటే ఎక్కువ తలాంతులు కలిగినటువంటి వాళ్ళం,
వాళ్ళు ఇవన్నీ చెప్పలేదు. ఏదైనా కానీ పావలాకి ముప్పాల మసాలా వేస్తారు కదా వీళ్ళు. అక్కడ ఏదో పోల్ పెట్టారు, ఓటింగ్ పెట్టారు, అందులో గాడికి 0 వచ్చినాయి అంతే. ఇది లాస్ ఏంజల్స్ కదా, దేవతలు లేని నగరం కదా, ఇందులో దేవుడిని ఎవరు నమ్ముతారులే అని చెప్పి ఆ కామెంటరీ చేసింది ఆ అమ్మాయి యాంకర్. అంతే. ఈడేం చెప్తున్నాడు, దేవుడి స్థానాన్ని మేమే ఆక్రమించాం, దేవుడి కంటే మేమే ఎక్కువ, దేవుడు చచ్చిపోయాడు, ఇవన్నీ వాళ్ళు ఎప్పుడు చెప్పారు? ఇవన్నీ చెప్పేవాడు పాస్టర్ అవుతాడు. అక్కడ పావలా ఉంటే ముప్పావలా మసాలా వేసేవాడే పాస్టరు.
మేము దేవుని కంటే ఎక్కువ టాలెంట్స్ కలిగినటువంటి వారం అని 82nd
ఓ నీ అబ్బా ఆపరా రే అంటాడు కదా తనిఖీల పని అట్లా ఉంది ఇది, ఆపరా అని అనలేదు వాళ్ళు.
గోల్డెన్ గ్లోబ్ వేడుకల్లో ఆ విషయాన్ని చెప్పడం నిజంగా చాలా ఆశ్చర్యం కలుగజేసిందండి. అందును బట్టనేమో దేవుని ఉగ్రత వీరి మీదకి వచ్చింది, దేవుని యొక్క భయంకర ఉగ్రత వీరి మీదకి వచ్చింది. అనేక మంది సెలబ్రిటీస్ ఈ రోజున వీధిన పడినటువంటి పరిస్థితి, వారి గృహాల్లో వారు దాచిపెట్టుకున్న విలువైనటువంటి వస్తువులు కాలిపోయినాయి, వారి యొక్క కోట్లాది రూపాయలు విలువ కలిగినటువంటి కార్లు కాలిపోయినాయి, వారి ఇళ్లలో యాంటిక్ పీసెస్ కావచ్చు, వారి బట్టలు కావచ్చు, అవన్నీ కూడా కాలి బూడిదైపోయినాయండి.
అందులో చర్చెస్ కూడా కాలిపోయినాయి, అవి చెప్పడు వీడు.
నాకు ఒక విషయం అర్థమవుతుంది ఏంటంటే, దేవుని మీద ఎవరైనా తిరుగుబాటు చేస్తే వారు ఖచ్చితంగా దేవుని ఉగ్రతకు పాలవుతూ ఉంటారు. చరిత్రలో అనేకమైనటువంటి సంఘటనలు మనకు చాలా లెసన్స్ నేర్పుతుంటాయి.
సరే, విన్నారుగా వీడి సోది ఇది. అసలు అందులో వాళ్ళు ఏమన్నారు ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
So much has already happened in the first half, and the acceptance speeches have been on fire. Who got shouted out the most? Let's look at the numbers. All right, cast and crew are leading the way with 11 mentions. Moms are holding strong with 3 shout outs. God, creator of the universe, 0 mentions. And Mario Lopez, host of Access Hollywood, 1. All right. <laughs> No surprise in this godless town.
అది జస్ట్ గ్లోబల్ లీడర్స్ ఎవరని మీరు ఫీల్ అవుతున్నారు అని కొన్ని ఆప్షన్స్ ఇచ్చింది. అందులో వాళ్ళు దేవుడికి 0 ఓట్లు వేశారు. అక్కడ ఉన్నటువంటి ఆ సమూహంలో ఎవరైతే కొంతమంది కూర్చున్నారో వాళ్ళు 0 ఓట్లు వేశారు. దీంతో బయట ఉన్నటువంటి ప్రజానీకానికి ఏమైనా సంబంధం ఉందా? ఒకవేళ వీళ్ళ దేవుడే కోపం తెచ్చుకుని ఈ సంఘటన మీద రివెంజ్ తీర్చుకుంటే కనుక ఆ రివెంజ్ ఎవరి మీద తీర్చుకోవాలి? అక్కడ స్పాట్లో ఎవరైతే ఆయనకు 0 ఓట్లు వేశారో వాళ్ళ మీద అగ్ని కురవాలి. వాళ్ళ మీద అగ్ని గంధకాలు కురిస్తే అబ్బా అందరికీ భయం వచ్చేసి ప్రపంచం అంతా గజగజ వణికిపోయి అందరూ వాళ్ళ దేవుడి ముందు మోకరిల్తారు కదా. మరి వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. ఇప్పుడు బయట ఎక్కడో అగ్ని ప్రమాదం జరిగింది, దాన్ని తీసుకొచ్చి దీన్ని ముడిపెడుతున్నారు. సరే, ఈ విషయాన్ని ఇలా ముడిపెట్టారు కదా, ఈ మాట మీదన్నా స్టాండర్డ్గా నిలబడతారా? అంటే వీళ్ళ దేవుణ్ణి అవమానిస్తే ఈ రేంజ్లో విరుచుకుపడతాడు అని చెప్తున్నారు కదా. నేను ఒక వీడియో చూపిస్తాను మీకు. అందులో ఎంతకంటే దారుణంగా, ఎంతకంటే భయంకరంగా, ఇందులో గాడ్ అని చెప్పారు, ఏసు అని కూడా చెప్పలేదు అసలు ఎక్కడ కూడా. జీసస్ అని కానీ యెహోవా అని కానీ చెప్పలేదు. గాడ్ అంటే ఏ మతంలో ప్రస్తావించబడినటువంటి గాడ్ అయినా అయ్యి ఉండొచ్చు కదా, మతంతో సంబంధం లేదు అసలు వాళ్ళకి. జస్ట్ గాడ్ అనే పదాన్ని వాడినందుకే వాళ్ళ దేవుడికి అంత కోపం వచ్చేస్తే, డైరెక్ట్గా యేసు పేరు పెట్టి యేసుతో పేకాట ఆడారు తెలుసుగా, play cards, playing games with Jesus directly. ఒక వీడియో చూపిస్తాను చూడండి.
Take a look at this. This is Jack Black. In a musical promoting homosexuality, Jack Black played the role of Jesus.
ఇక్కడ చూడండి, హోమోసెక్సువాలిటీని ప్రమోట్ చేయడానికి ఒక స్కిట్ వేసారు వాళ్ళు. అందుట్లో ఒకడు జీసస్ క్యారెక్టర్ వేసాడు.
Love's not a sin. Well, the Bible says it so.
Well, the Bible says a lot of things, you know?
Jesus Christ!
Hey, how's it going?
Jesus, doesn't the Bible say these people are an abomination?
Abomination?
Yeah, but you know, it says the exact same thing about this shrimp cocktail.
కొన్ని కొన్ని పదాలు మనకు అర్థం కావట్లేదు. అందులో నాకు అర్థమైనంత వరకు ఏంటంటే, ఒక గ్రూప్ ఏమో బైబిల్కి మేము అనుగుణంగా ఉన్నాము, అది హోమోసెక్సువాలిటీ పాపం కదా అని వాదిస్తున్నారు. ఒక గ్రూప్ ఏమో ఈ హోమోసెక్సువాలిటీ తప్పే ఉందని చెప్పి వాళ్ళు అంటున్నారు. అందులో అప్పుడు జీసస్ వచ్చాడు. వస్తే జీసస్ని అడిగారు, జీసస్ నువ్వు చెప్పు అది తప్పు కదా అంటే, బైబిల్ ఎన్నో విషయాలు చెప్పింది, అందులో ఇదొకటి, ఈ కాక్టైల్ అని ఏదో వెటకారం చేశాడు, అదేదో మనకు అర్థం కావట్లేదు. నాకు అర్థమైనంత వరకు ఎంత పెద్ద మాట సరే అన్నట్టుగా ఉంది అది. మరి అప్పుడు అగ్నిగంధకాలు కురవలేదే, ఉగ్రత రాలేదే,